సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ పేద ప్రజల కోసం నా ప్రాణాలైనా ఇస్తా, నేను ఉన్నది పేద ప్రజల కోసమన్నారు. ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించండి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నల్గొండ జిల్లా కార్యదర్శి నేలకంటి సత్యం, చిలువరు అంజయ్య, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ఉప్పల లింగస్వామి, ఎం బాలకృష్ణ, ప్రేమచందర్ రెడ్డి, ఏపూరి సతీష్, అక్బర్ అలీ, రవీందర్ నాయక్, జక్కిడి చంద్రారెడ్డి పాల్గొన్నారు.
కడపలో, కర్నూలులో, కరీంనగర్లో, నెల్లూరులో, తిరుపతిలో ఏ ఊరంటే మునుగోడు అంటే తెలియని వాళ్ళు ఈ భారతదేశంలో ఎవరు లేరు. అంటే ఇది పోరాటాల గడ్డ. రెండు వేల పద్దెనిమిదిలో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత మన ప్రభుత్వం రాకపోయినా సరే అసెంబ్లీలో మునుగోడు సమస్యలపై నేను ఎన్నిసార్లు మాట్లాడినో, ప్రభుత్వంతో ఏ విధంగా పోరాటం చేసినా మీకు తెలుసు. అయినా ప్రభుత్వం మన ప్రాంతానికి అన్యాయం చేస్తుంటే నా మాట పట్టించుకోకుంటే, అభివృద్ధికి సహకరించకుంటే, ఇక్కడ ఉన్న పేదలకు అండగా లేకుంటే ఆఖరికి రాజీనామా చేస్తే, మళ్ళీ ఎన్నికల పోటీ చేస్తే టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ వంద మంది ఎమ్మెల్యేలు అందరూ మునుగోడు ప్రజల కాలకాడికి వచ్చిన మాట వాస్తవం. మొత్తం ప్రభుత్వం అంతా దిగొచ్చి మూడు నెలలు ఊరుకో ఎమ్మెల్యే, ఊరుకో మంత్రి, ఊరుకో ఎమ్మెల్సీ, ఆఖరికి ముఖ్యమంత్రి కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు అందరూ కూడా మునుగోడులో మా మునుగోడు ప్రజల దగ్గరికి వచ్చి కడుపులో తలకాయ పెట్టి కాలు మొక్కి ఓట్లు అడిగిన చరిత్ర ఈ మునుగోడు గడ్డది. అవునా కదా? మునుగోడుకు అన్యాయం చేస్తే రాజగోపాల్ రెడ్డి గెలిపించిన ప్రజలకు, మాట ఇచ్చిన ప్రజలకు న్యాయం చేయలేక, పదవిలో కొనసాగలేక ప్రభుత్వాన్ని గడగడలాడించిన చరిత్ర ఈ మునుగోడు ప్రజలది. మీ మునుగోడు ప్రజల కోసం ఆనాడు చెప్పినా ఈనాడు చెప్తున్న సోదరులారా, ఆనాడు మన ప్రభుత్వం లేదు, ఈనాడు మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. ఎప్పుడు చెప్తూనే ఉన్నా, మీ బిడ్డగా నన్ను ఎంపీగా గెలిపిస్తే రెండు వేల తొమ్మిదిలో పార్లమెంట్లో తెలంగాణ కోసం తెలంగాణ తెచ్చిన మనిషిని ఈ తెలంగాణలో పేదల బతుకులు ఆగమై ఎన్నో ఆశలతో తెచ్చుకున్న తెలంగాణలో నా తమ్ముళ్లకు, నా అక్కలకు, చెల్లెలకు న్యాయం జరగకపోతే నేను చూసుకునే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. మీకోసం నేను ఈరోజు మరి చెప్తున్నా, మునుగోడు ప్రజల కోసం ఎంత దూరమైనా పోతా, ఎంత త్యాగమైనా చేస్తా, ఎవరితోడైనా పోరాటం చేస్తా, ఆఖరికి నా ఆఖరికి నా ప్రాణాలైనా ఇస్తా కానీ ఈ మునుగోడు ప్రజలు కాపాడుకుంటాను. మునుగోడు ప్రజల్ని కంటికి రెప్పలేక చూసుకొని ఈ మునుగోడు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి, రైతులకు సాగునీరు తీసుకొచ్చి, ఇల్లు లేని పేదలకు ఇల్లు కట్టించి, ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రుల ద్వారా పేద ప్రజలకు, పేద విద్యార్థులకు, పేద రోగులకు న్యాయం చేసేదాకా నేను నిద్రపోను. ఈనాడు ప్రభుత్వం వచ్చింది, నేను ఒకటే ఒక నిర్ణయం తీసుకున్నా, ఆ పార్టీలకు పోయినా ఈ పార్టీలకు వచ్చినా నా ఆశయం ఒకటే, ఈ కుటుంబ పాలన పోవాలి, ఈ ప్రాంతీయ పార్టీ కేసీఆర్ నియంత పాలన, అవినీతి పాలన పోవాలి. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రావాలంటే నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీలోకి మీకోసం వచ్చిన. మళ్ళీ నన్ను ఎల్బీ నగర్లో పోటీ చేయమన్నారు, ఎంపీ నగర్లో పోటీ చేయమన్నారు, భువనగిరిలో పోటీ చేయమన్నారు. నేనన్నా నా ఉన్న పదవిని వదిలిపెట్టిన మనిషిని, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఓడినా గెలిచినా ఏ పార్టీలో ఉన్నా నేను మునుగోడు నుంచే పోటీ చేస్తానని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మీ అందరి ఆశీర్వాదంతో, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కన్న కష్టంతో, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి నన్ను నలభై వేల మెజార్టీతో గెలిపించే ఒక చరిత్ర సృష్టించింది మునుగోడు ప్రజలు. అందుకనే నా జీవితం మునుగోడు ప్రజలకు అంకితం. ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేను. ఈ మునుగోడు గడ్డని, ఈ మునుగోడు గడ్డ కోసం, మునుగోడు ప్రజల కోసం ప్రభుత్వంతో సహకరిస్తూనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి మరొకసారి మీకు మాటిస్తున్నాను.